ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో ప్రజాపాలనపై అధికారులతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో పాటు కలెక్టర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజాపాలన గ్రామ సభలు, ఆరు గ్యారంటీల అమలుపై మంత్రులు అధికారులకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ ఎన్నికల హామీ ఆరు గ్యారంటీలను పారదర్శకంగా అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు ప్రభుత్వ పథకాలు అందించాలన్నదే తమ ప్రయత్నమని చెప్పారు. పదేళ్లుగా విధ్వంసమైన తెలంగాణను గాడిలో పెడుతున్నామని అన్నారు.
లాంచ్ చేయడం జరుగుతుంది. విధ్వంసమైన తెలంగాణని బాటలు గాడిలో పెడుతూ ఏ డిపార్ట్మెంట్ చూసినా నష్టాల బారినే ఉన్నది, వేల కోట్లలో, మామూలు కోట్లలో కాదు. ఉదాహరణకు కాళేశ్వరం సంబంధించిన విషయంలో రేపు మా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ట్వంటీ నైన్త్ రోజు విజిట్ పోతున్నారు. ఆగ మేఘాల మీద నేనే డిజైన్ చేసినా, నేనే చీఫ్ ఇంజనీర్ అని చెప్పి ప్రాజెక్టు కట్టి లక్ష డెబ్బై వేల కోట్ల అప్పు చేసి ఒక్క కొత్త ఎకరాన్ని కూడా ఆయకట్టు ఇవ్వకుండా పది గండిపేటలంత ఉండే మల్లన్న సాగర్ నిర్మించి, కొండపోచమ్మ నిర్మించి తన ఫామ్ హౌస్ తప్ప ఒక ఎక కొత్త ఎకరానికి ఆయకట్టు ఇయ్యలేదు. ఇది వాస్తవం.
ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు
ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు ప్రజాపాలన కొనసాగుతుందని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ధరణిలోని లోపాలను కూడా సరిచేస్తామని హామీ ఇచ్చారు.
ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ ప్రభుత్వ ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానాలు, ఈ ప్రభుత్వం ఎలా నడుచుకోవాలనుకుంటుంది, ఇది ప్రజా పాలన, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునే దాన్ని ఇరవై ఏడో తారీఖు అంటే రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే రకంగా మంత్రివర్గ సహచర మంత్రివర్గ సభ్యులు అందరం కలిసి ఏ అప్లికేషన్ అయితే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి గ్రామాలలో, డివిజన్లలో, వార్డులలో, మారుమూల తండాలలో, గూడాలలో, చివరికి అడవి ప్రాంతంలో ఉన్న చెంచుల దగ్గరికి కూడా వెళ్ళి అధికారులు వెళ్ళి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనని తెలియచేసి వారికి కావలసిన అవసరాలని నెరవేర్చటం కోసం ఈ అప్లికేషన్ ఇచ్చి రిటర్న్గా ఒట్టిగా అప్లికేషన్ తీసుకోవటమే కాదు, బాధ్యతాయుతమైన అధికారులతో తీసుకున్న అప్లికేషన్కి రిసీట్ కూడా ఇవ్వటం జరుగుద్ది.
మనకిచ్చినటువంటి ఆరు గ్యారంటీల్ని ఇందిరమ్మ రాజ్యంలో సాఫల్యం చేసేటటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులు, శాసనసభ్యులు, ముఖ్యంగా పత్రికా విలేకరులు.
దానికి సహకరించమని చెప్పి ప్రార్థిస్తూ, అందరం ఏకోన్ముఖంగా మధ్య కొద్ది కాలం పాలనలో అవలక్షణాలు వచ్చినా, లేకపోతే కొంచెం ఎత్తర్జీగా పరిపాలనలో కొద్దిగా ఇబ్బందులు వచ్చినా, అనేక కార్యక్రమాలు కుంటుపడి సంక్షేమం ఆగిపోయింది, గత ఐదు సంవత్సరాల అభివృద్ధి కూడా ఆగిపోయింది. వాటినన్నింటినీ కొనసాగించుకొని ఖమ్మం జిల్లా ప్రగతి పదంలో మళ్ళీ రాష్ట్రంలో నెంబర్ వన్ జిల్లాగా ఉండేదానికి మా అందరి ప్రయత్నం ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ఇప్పుడు ప్రకటనలు.